గోవింద.
ఈ ఊరు గ్రామ దేవతలకు
గోవింద గోవింద.
బాబు నల్ల నల్లని వార నా వంబుగల తండ్రి తీగ మినుపుల వాడ తిరుపతి వెంకటరమణ
గోవింద. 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 గోవింద.
వాలమూరల్లూడు అందరికి దేవుడు భక్తులకి దేవుడు నిన్ను భగవంతుడు అన్నారు.
గోవింద. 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 గోవింద.
అయ్యడి కొండల్లో శబరి కొండల్లోని ఇలుసున్న నారమణ ఏడు కొండల స్వామి
గోవింద. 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 గోవింద.
నువ్వు పరదేవుడవద్దు పలుగునాను రారా ఏ గద్దెనున్నానా మా గద్దికే వచ్చి మా ఎందునుండాలా అయ్య గజ్జల వెంకటరమణ
గోవింద. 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 గోవింద.
అయ్య వందనమన రమణ నీ కొందనాలయ్యా కోరి నీ పాదాల సేవకొచ్చి తండ్రి
గోవింద. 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 గోవింద.
అమ్మ ఏ గద్దినున్నానా మా గద్దికే వచ్చి తెల్లవారులో కూడా మా ఎందునుండాలా కంటాని నా తండ్రి నువ్వు కదలాడుతుండాలా
గోవింద. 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 గోవింద.
అమ్మ అగ్గిలమే అగ్గిలము పెద్ద పులి వాహనమా అమ్మ ఓ పెద్ద దొరగమ్మ చిన్న పెద్దల్లోని నువ్వు పేరులేముందేవా
గోవింద. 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 గోవింద.
అమ్మ సేవలో నిలవాలా శ్రీ కనకదుర్గమ్మ మేము వచ్చింది పొరుగురు ఒంటిగాలమ్మ తల్లి మేము వచ్చేటి దారిలో అమ్మ దుస్తులే ఉంటారా అమ్మ దుర్మార్గులు అంటారు
గోవింద. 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 గోవింద.
అమ్మ దుష్టుల్ని శిక్షించి మమ్మల్ని కాపాడు కన్నబిడ్ల మలిగా అమ్మ కాశీ రచించాలి
గోవింద. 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 గోవింద.
గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద. గోవింద.
అయ్యా శ్రీరామ రామ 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 హరి రామ రామ హరి వచ్చి
రామ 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 పరమ రామ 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 రామ.
ఓ విఘ్నేశ పరమేశ యువలాగిరి వస విఘ్నంబు కాకుండా చూడు పరమేశ.
ఓ ఎగ్రేస పరమేశ జవలాగిరి వస పరవిక్రమ కాకండ పరమేశ.
ఓ బ్రహ్మ బాటముదేవి శర జగదంబ నా తెలుగల మందు తిరిగి రావమ్మ.
ఓ బ్రహ్మ పాటదేవి శరజగదమ్మ మన తిరిగల తిమ్మందో వారమ్మ.
ఓ గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఎవరో తల్లిదండ్రులు వారికే గురువు.
ఏ గురువు గారు ఉంటారా ఎవరమ్మ గురువు, ఎవరో తల్లి తండ్రి అలాగే గురువు.
ఓ పొద్దు పొద్దులేసి పొద్దున్న లేసి ఆ తల్లిదండ్రి రాజులకి దండాలే పెడితే
ఏ పొద్దు పొద్దులేసి పొద్దున్నాలేసి తల్లిదండ్రి రాజులకు దండాలు వినబడితే
ఓ చేసిన పాపాలు చెల్లిపోతాయమ్మా, కలిగిన పుణ్యాలు కలుగుతుంటాయమ్మా.
పోతాయమ్మా. ఏ చేసేనా బాబాలు చెల్లిపోతాయమ్మా, మరి పట్టేరా బాబాలు పారిపోతాయమ్మా.
ఓ గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఈ ఊరు కాదమ్మా ఈ పల్లి కాదు.
ఏ గురువు గారు ఉంటారా ఎవరమ్మా గురువ, ఈ ఊరు కదమ్మా ఈ పల్లె ఎవరు కాదు.
ఓ విద్యాసేపు గురువు వెళ్ళోనా గురువు, నాకిచ్చా చెప్పిన గురువే వారమ్మా.
ఏ విద్యాతే పెరుగురవో ఎదురునా గురువ, విద్యాతే పెరుగురవో వారితే.
ఓ రామచంద్రపురము రచన తాలూకమ్మ గుప్పల వారి పేటలో వెలిసి పుట్టేరమ్మా.
ఏ రామచంద్రపురము రాజు తాలూకమ్మ మన తెలుసుకో పేటలో ఇలిసి పుట్టారమ్మా.
ఓ చిన్న చిన్న వెలిసిన గుప్పల వారి పేట, ఆ గుప్పల వారి పేటలో వెలిసి పుట్టేరమ్మా.
ఏ తెలుసున్నా వెలుసున్నా కొప్పల వారి పేట మన కొప్పల వారి పేటలో తెలిసి పుట్టారమ్మా.
ఆ వర్ణానికి సిగవలిసి వైకుంఠపురిలో ఆ ఇంటి పేరు యలమదల వారు.
ఏ వర్ణానికి సెలవుడిసి వైకుంఠ మరి ఇంటి పేరు వదిలో ఈ పూజించిన వారు.
ఓ ఇంటి పేరు యనమదల ఈ బోధించిన వారు, ఓ పేరు శ్రీనివాసు నా గురువు గారు.
ఏ ఇంటి పేరు వదిలో ఈ పూజించిన వారు మన పేరు శ్రీనివాస్ గారు అమరు గారు.
ఓ గురువుకే వెయ్యలు మాకు నూరెలు, ఓ అవసరే పోయాలా బెజవాడ బెరగా.
ఏ గురువేకే వెయ్యలు నాకు నూరెల్లో వాయిద్ర పోయ్యో గచ్చల వెంకటరమణ.
ఓ గురువుకి నూరెళ్ళు మాకు వెయ్యలు, ఓ అవసరే పోయాలా గచ్చాల కన్నా.
ఏ గురువికి వెయ్యలు నాకు నూరెల్లో వాయిద్ర పోయ్యా గచ్చల వెంకటరమణ.
ఓ గురువు గురువు తెలిసి గురుపాదం తెలిసి నా రమేశార గ్రామ లింగాలే తెలుసు.
ఆ గురువు గారు తెలిసి గురుపాదం తెలిసి మన నామసరార గ్రామ నానే తెలిసి.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ
ఏంటండి ఏంటి ముందులా కూర్చోండు. గోవిందా
గోవింద
గోవింద
ఆ ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
అమ్మ ఎరుకోయమ్మ ఎరుకో, ఎరుకు చెబుతానమ్మ ఏకంగా వినరమ్మ ఎరుకోయమ్మ ఎరుకో.
ఓ ఎలుకో అమ్మ ఎలుకో, ఎలుకో చెబుతానమ్మ ఏకంగా వినడమ్మ ఎలుకో అబ్బా ఎలుకో.
ఓ సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోద్యంగా వినరమ్మ సోదోయమ్మ సోది.
ఏ సోదయమ్మ సోదే, నేను సోది చెబుతానమ్మ సోచంగా వినడం సోదయమ్మ సోదే.
ఓ గొడవలు పెట్టొద్దు అల్లరి చెయ్యొద్దా.
ఓ ఎలగా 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 ఎలగా,
ఓ శ్రీనివాసుని ఎరుక చిత్రంగా చెప్పేనా,
ఓ ఎలగా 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 ఎలగా.
రండమ్మ నా తల్లి ఎరుకు చెప్పేనమ్మా.
యమ్మ సోదే సోది చెబుతానమ్మ సోద్యంగా వినమ్మ సోదో యమ్మ సోదే.
ఓ ఎరుకోయమ్మ ఎరుకో ఎరుకు చెబుతానమ్మ ఏకంగా వినరమ్మ ఎరుకోయమ్మ ఎరుకో.
ఓ ఎలుకో యమ్మ ఎలుకో ఆ ఎలుక చెబుతానమ్మ ఏకంగా వినమ్మ ఎలుకో యమ్మ ఎలుకో.
ఓ రండమ్మ నా తల్లి ఎరుకు చెప్తానా.
ఓ ఎలగా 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 ఎలగా.
ఓ నేను ఎరుకు చెప్పిన 7 గడియలకు
ఓ ఎలగా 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 ఎలగా.
కొద్దిరా నీకమ్మ పెట్ట కలిగేనమ్మా.
సోదోయమ్మ సోదే సోదు చెబుతానమ్మ సోద్యంగా వినమ్మ సోదోయమ్మ సోదే.
ఓ ఎరుకోయమ్మ ఎరుకో ఎరుకు చెబుతానమ్మ ఏకంగా వినరమ్మ ఎరుకోయమ్మ ఎరుకో.
ఎలుకో యమ్మ ఎలుకో ఎలుక చెబుతానమ్మ ఏకంగా వినమ్మ ఎలుకో యమ్మ ఎలుకో.
ఎరుకో యమ్మ ఎరుకో
నా సోదోయమ్మ సోదే.
నా సోదో యమ్మ సోది.
నా ఎలుకో యమ్మ ఎలుకో.
ఆ సందమహామో రెండమ్మ సింగారం ఎరుకో చెబుతాను.
ఆ సొంత మహామారన్న మా సొంగార ఎలుకో చెప్పారు.
ఓ సందమహామో రెండమ్మ సింగారం సోది చెబుతాను.
ఆ సొంత మహామారన్న మా సొంగార సోదో చెప్పారు.
ఓ సందమహామో నేను ఎరుకో చెప్పిన 7 గడియలక.
సొంత మహామారక చెప్పారు ఏడే గడియలకో.
ఓ సందమహామో నీ సోది చెప్పిన 3 గడియలక.
ఆ సొంత మహామార సోదర చెప్పారా మూడే గడియలకో.
ఓ సందమహామో కొట్టిరాలికమ్మ బిడ్డ కలిగేనా.
ఆ సొంత మహామా పుట్టే కొట్టరా బిడ్డగలగేరా.
ఓ సందమహామో రెండమ్మ సింగారం ఎరుకో చెప్పేనా.
ఆ సొంత మహామారన్న మా సొంగార ఎలుకో చెప్పారా.
ఎరుకో ఎరుకో.
నా సొద్దు వద్దు.
ఒలే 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 బోడి మండలారా
ఓయ్ ఊరు బోడి ఉండమా?
ఏంటి ఎరుకు ఎరుకంటుంటే వద్ద వద్దు అంటున్నారేటి?
వద్దు వద్దు అంటే అమ్మా అమ్మ ఇక్కడ ఎలుక చెప్పుకున్న చూడలే లేరు. నాలుగు సెంటర్లోకి వెళ్ళాం అనుకో,
బాగా
ఇగో నాలుగు సెంటర్లోకి వెళ్ళాం అనుకో, అటువంటి పెద్ద చెప్పించుకుంటాడు.
అలాగంటావా?
ఇలా వచ్చాం అనుకో ఇటువంటి పెద్దవాడని చెప్పించుకుంటారు. నాలుగు సెంటర్లోకి వెళ్ళమ్మా, వెళ్ళమ్మ వెళ్ళు.
అలాగంటారమ్మా, వెళ్ళమంటారా? గోవింద
గోవిందా
ఆ ఏడు బండ్లవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
అయ్యా అల్లల్లా నేరల్లా నేరియాలో అల్లా నేరేడు పళ్ళు నేరియాలో.
అల్లా నేరేడో ఎన్నియాలో, అల్లా నేరేడు పళ్ళు ఎన్నియాలో,
ఓ సలాబు ఎలేటి నేరియాలో ఓ రాజులారండి నేరియాలో.
సోలా పోరేడు ఎన్నియాలో, బోరాజులారండి ఎన్నియాలో,
ఓ రెండమ్మా నా తల్లి నేరియాలో నేను చెబుతాను నేరియాలో.
అరణమ్మ నా తల్లి ఎన్నియాలో, నేరెలు కాసేపుతారు ఎన్నియాలో.
ఓ నేను చెప్పిన నేరియాలో ఏడో గడియలకమ్మ నేరియాలో.
నేరెలుగా చెప్పాను ఎన్నియాలో, ఆ ఏడే గడియలకమ్మ ఎన్నియాలో.
ఓ అల్లల్లో నేరల్లో నేరియాలో అల్లా నేరేడు పళ్ళు నేరియాలో.
అల్లానే రేడ ఎన్నియాలో, అల్లానే రెడు పళ్ళు ఎన్నియాలో.
ఓ కొద్ది రాధికమ్మ నేరియాలో, బిడ్డ కలిగేను నేరియాలో.
కొట్టోరాలు ఎన్నియాలో, బిడ్డాలే కలిగేరో ఎన్నియాలో.
ఓ అల్లల్లో నేరల్లో నేరియాలో, అల్లా నేరేడు పళ్ళు నేరియాలో.
ఏ అల్లల్లో నేరేడు ఎన్నియాలో, అల్లా నేరేడు పళ్ళు ఎన్నియాలో.
ఎలా ఎరుకో ఎరుకో
మాకొద్దు యమవద్దు,
నా సొరే ఎమ్మసరి.
మాకొద్దు యమవద్దు.
అలాగే నాయన ఆ రాశిలో తిరుగుతూ ఉన్నారు.
తిరుగుతూ ఉన్నప్పటికీ
అయ్యో ఎరుకల నా మాట దొమ్మేదో ఎవరు అలకించారు దొమ్మేద,
ఓ ఎలుకలో నా మాట తుమ్మేద, ఎవరు ఆలకించారు తుమ్మేద.
ఓ మేడ మీద ఉండేది దొమ్మేద, ధరణమ్మ దేవండి దొమ్మేద,
నా మేడమే ఉండేడు తుమ్మేద, ధరణమ్మ దేవ తుమ్మేద.
ధరణమ్మ దేవండి దొమ్మేదో మీరు అలకించింది దొమ్మేద.
ఆ ధరణమ్మ దేవైన తుమ్మేద, మీరు ఆలకించింది తుమ్మేద.
ఆ మేడ మీద ఉండే ధరణి ఆలకించి దాసికంతలుగా కత్తుందంట.
మీరు ఆలకించి ఎలాగా?
అమ్మా దాదులో రండి.
హలో
హలో అమ్మ దాసిల్లారా, మరే దాచేలా దాచేలా నా దాచేలా రమ్మో, నా దాచిలా రమ్మే.
ఓహో ఓ దాసోల దాసోల ఓ దాసోల రామో, ఓ దాసోల రామో.
అదే రండమ్మ దాచేలా రమ్మంట పిలిచేను, రమ్మంట పిలిచేనే.
భలే భలే. రమ్మంట పిలిచేరు, రమ్మంట పిలిచేరు.
అరే కాలనన్నారా ఎందేనన్నారము, ఎందేనన్నారము. అలా కేకేసినవాడు కదా దాచికందులు ఎలాగస్తున్నారా? అలా చెప్పమ్మ చోరమ్మ వచ్చేతున్నారమ్మో నాటు దాచోలమ్మ.
వచ్చుతున్నారమ్మో నాటుద తోలమ్మా.
అలా ఎల్లమ్మ పుల్లమ్మ బయలుదేరే రెండో నాటు దాచోలమ్మ.
ఎలమా బలమా బయలుదేరారండి ఓ నాటుద తోలమ్మా.
అరే హరాజా బడవక వచ్చేతున్నారమ్మో నాటు దాచోలమ్మ.
అరస వరదగా వచ్చుతున్నారమ్మా నాటుద తోలమ్మా.
అలా తిరిగి తిరిగి అలా హాస్పిటల్కి వచ్చారు.
ఆ నాలుగింటి
వచ్చి అమ్మ ధరణిదేవి మమ్మల్ని కేకేసి కారణం ఏంటన్నారు. నిన్ను కేకేసిన కారణాలు అంటారా? అమ్మ దాసిగంతులారా, మరి ఎట్నుంచి వచ్చిందో ఎరుకు అమర్చాడు.
ఓయ్ ఓరే
అది ఎరుకు ఉన్నదమ్మా.
మాట గొప్ప వాళ్ళదే.
మరి ఎరుకు ఉన్నదమ్మా.
అరే
మరి కడుపులో చెయ్యట్టే దేవి నా చందా.
మాట గొప్ప వాళ్ళదే, కడుపులో చెయ్యట్టే దేవరాతంద.
ఆ ఎరుకల చేడు కానీ తీసుకొస్తే ఆ ఎరుకల చేడు మంగాదానికి ఎరికి చెప్పిందాం. తీసుకొస్తారేటల్లా?
తీసుకొస్తామా తీసుకొస్తామమ్మా.
అలా చెప్పమ్మా దూరం కదలారమ్మ ఎల్లుతున్నారమ్మా.
సుబ్బమ్మ సూరమ్మ
ఓ ఎల్లమ్మ పుల్లమ్మ బయలుదేరేరమ్మ, మరి బయలుదేరేరమ్మ.
ఎల్లమ్మ పొలమ్మ బయలుదేరమ్మ బయలుదేరమ్మ.
ఓ అరసా పడకే వచ్చుతున్నారమ్మా, మరి వచ్చుతున్నారమ్మా.
అరస వడగ వచ్చుతున్నారమ్మ.
ఆ మూడిది మొగలోకి వచ్చి ఆ ఎరికల చెడు పట్టుకుని దాసిగంధులందరూ కూడా, అమ్మా ఎరికల చెడు అంటే నువ్వేనా తల్లి?
నేనే తల్లి, నేనే అమ్మా.
అయ్యో అయ్యో నువ్వే, అయ్యో నువ్వు మా రాష్ట్రాలకు రావాలే తల్లి.
రానే తల్లి.
ఏ అమ్మా నువ్వు రావాలే తల్లి.
అమ్మ రాణిగారిని చెప్పంటావా?
ఆ కారణం చెప్పమ్మా.
అమ్మ ఒకనాడు ఒక కాలం ముందున మా యొక్క భూతాంగదేవి మీ రాష్ట్రం దగ్గరికి చెప్పడానికి వస్తేనమ్మా, ఎరుకలో చిన్న చిన్న దుప్పతేసి వీరా రాజందరూ కలిసి లాగినమ్మ కట్టేసి చింత చౌక తిరిగిస్తారమ్మా.
అమ్మా ఎరికల చేడి ఆనాడు దాదులు ఈనాడు ఎక్కడున్నారే తల్లి?
ఓవే
ఆనాడు దాదులు ఈనాడు ఎక్కడున్నారే తల్లి?
అమ్మా,
అది కాకుండా నువ్వు రావాలే తల్లి మా రాష్ట్రం వాళ్ళకి, నువ్వు రావాలే తల్లి, నువ్వు రావాలే తల్లి.
నేను రానేదని రానేదని.
ఏమ్మా కారణం ఏమైనా ఉందా?